ఝార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి జేఎంఎం నేత చంపాయి సోరెన్ కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ తర్వాత కమలం పార్టీ కండువా కప్పుకోనున్నట్లు సమాచారం. త్వరలో ఝార్ఖండ్ శాసనసభ ఎన్నికలు జరగనున్న తరుణంలో భాజపాతో చేతులు కలుపుతారనే ప్రచారం జోరందుకుంది. తాజాగా సోరెన్ తన ఎక్స్ ఖాతా నుంచి జేఎంఎం పేరును తొలగించారు. దీంతో ఆయన పార్టీ మారడం ఖాయమే అనే అనుమానాలు మరింత బలపడ్డాయి. ఆరుగురు పార్టీ ఎమ్మెల్యేలతో ఆయన ఢిల్లీ చేరుకున్నారనే వార్తలు ఈ ఊహాగానాలకు ఊతమిస్తున్నాయి. ఏ సమయంలో అయినా ఆయన కాషాయ కండువా కప్పుకునే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే తాను ఎవరినీ కలవలేదని సొంత పని మీద ఢిల్లీకి వచ్చినట్లు పేర్కొన్నారు. భూకుంభకోణం కేసులో జనవరి ముప్పై ఒకటిన ఝార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన రాజీనామా చేయడంతో చంపాయి సోరెన్ సీఎంగా పగ్గాలు చేపట్టారు. హేమంత్ సోరెన్ బెయిల్పై విడుదలైన తర్వాత చంపాయి సోరెన్ పదవి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి అసంతృప్తితో ఉన్న ఆయన శాసనసభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.